వెల్కమ్ టు కేఎస్కే టీవీ న్యూస్ ముందుగా వార్తలోని వివరాలను చూద్దాం గుత్తిలో జరగబోయే లోక adalat పై సమావేశం గుత్తి ఆరవ అదనపు జిల్లా జడ్జి మరియు గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ బి సాధుబాబు ఆదేశాల మేరకు డిసెంబర్ 13న జరగబోయే నేషనల్ లోక adalat గురించి శనివారం గుత్తి ఆరవ అదనపు జిల్లా జడ్జ్ కోర్ట్ హాల్ నందు గుత్తి సీనియర్ సివిల్ జడ్జ్ ఎం కాశీ విశ్వనాథాచారి మరియు జుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ బి స్వేత ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడమైంది ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జ్ ఎం కాశీ విశ్వనాథాచారి మాట్లాడుతూ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు రాజీ కాబడిన కేసుల మొత్తం పెద్ద సంఖ్యలో పరిష్కరించవలసిందిగా కోరడమైంది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గుత్తి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పిడి రత్నం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ ఉమాదేవి ఏజీపీ ఫక్రు బాషా సీనియర్ న్యాయవాదులు ఆర్వి చలపతి జెడ్ సతీష్ విసి గంగాధర్ కుమార్ కెనరా బ్యాంక్ మేనేజర్ వారు విఎస్ఎన్ఎల్ ఆఫీస్ వారు కొద్ది పామిడి పెద్దవడుకురు సిఐ వారు ఎస్ఐ వారు కోర్టు కానిస్టేబుల్ వారు టైపిస్ట్ ఎస్ వల్లి మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు లోకాల పదమూడు డిసెంబర్ ఆ సందర్భంలో ప్రతిసారి మనము ఎన్ని కేసులు డిస్పోజల్ చేసుకున్నామన్న లెక్క లేకుండా మీ అందరి సహకారం కొని ఆ ఉన్న ఫిగర్ ఏదైతే ఉందో దాన్ని క్రాస్ అయ్యేదాకా దాన్ని ఇప్పుడుగా అని చూసుకొని మనము డిస్పోజల్ అనేది ఈ చేసుకోవాలి అందులో భాగంగా మెయిన్ మనం మీ అందరి సహకారం ఉండాలి అదేవిధంగా టీమ్లో ఉండేది కాన్స్టేబుల్స్ కాబట్టి కానిస్టేబుల్స్ ఉండేది అందరూ కూడా మీ సుపీరియర్ ఆఫీసర్స్కి డిస్పోజల్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి చూసుకుంటే కనుక మనకి బుద్ధి బాగా నిలిచి మనకి ఎక్కువ నెంబర్ ఆఫ్ డిస్పోజల్స్ రావడానికి ఆస్తుంది తర్వాత ఎక్సైజ్ కేసు ఎక్సైజ్ కేసెస్ కూడా నెంబర్ ఆఫ్ ఇది ఇచ్చి ఉన్నారు జీవో

ఓఎస్లో వాళ్ళు ఫ్లాంక్ మేనేజ్ కూడా ఏమైనా ఉంటే రిపేర్ చేసుకోండి అలాగే పోలీస్ కార్ మీకు కూడా మాటమ్ ఎక్సైజ్ సార్ అదే చెప్పినట్టు జియో రిజిస్ట్రా ఐడియా అనేసి దానికి అకార్డింగ్గా ఏమైనా నెంబర్స్ అట్లయితే ఉంటే మేము ముందు చేసుకోవచ్చు కాబట్టి అవి కూడా చేసాను సార్ లాస్ట్ టైం ఫీల్డ్ వస్తుందని నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేసి సిబిల్